ఎన్టీఆర్ అనే పేరు ఎంతోమంది పెట్టుకుంటారు, కానీ ఆ పేరును నిలబెట్టే సత్తా ఈ ఎన్టీఆర్ ఒక్కడిదే అంటూ YVS చౌదరి సంచలనమైన వ్యాఖ్యలు. YVS చౌదరి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతోంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి కుటుంబానికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఇక నందమూరి కుటుంబానికి కూడా ఎంతోమంది అభిమానులు ఉన్నారు. మరి అలాంటి వారిలో డైరెక్టర్ YVS చౌదరి కూడా ఒకరు. ఈయన దర్శకుడిగా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలకు పనిచేశాడు. అయితే ఇటీవల కాలంలో YVS చౌదరి సినిమాలకు కాస్త దూరంగా ఉన్న విషయం తెలిసిందే. ఇలా చాలా రోజుల తర్వాత ఈయన మరో నందమూరి వారసుడిని ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ సినిమాకి ప్రకటించాడు. తాజాగా ఈ సినిమా పూజ కార్యక్రమాలు ఎంతో ఘనంగా హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ వద్ద జరిగాయి. అయితే ఈ పూజా కార్యక్రమంలో నందమూరి తారక రామారావు కొడుకులు, కుమారులు, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొని సందడి చేశారు. ఇలా నందమూరి నాలుగో తరాన్ని YVS చౌదరి ఇండస్ట్రీకి పరిచయం చేయబోతూ ఉన్నారు. ఇలాంటి తరుణంలోనే YVS చౌదరి గారు మాట్లాడుతూ సీనియర్ నటుడు తారక రామారావు గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. నందమూరి తారక రామారావు గారు ఉన్న ఈ స్థలం నాకు ఒక దివ్య పుణ్యక్షేత్రం లాంటిది. నా ముందు జనరేషన్, నా జనరేషన్, నా తదుపరి జనరేషన్ లాంటి వారికి ఒక అద్భుతమైన మెడిటేషన్ లాంటిది. ఇక్కడికి వస్తే మనసు మొత్తం ప్రశాంతంగా ఉంటుందని తెలిపారు. అది మాత్రమే కాకుండా ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ ఎన్టీఆర్ అనే పేరును నిలబెడతాడని నాకు గట్టి నమ్మకం ఉంది. తన తాతగారి యొక్క పేరును నిలబెట్టి ఎన్టీఆర్ తన సత్తా చాటుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నందమూరి నాలుగవ తరం ఎన్టీఆర్కి ఆల్ the best చెప్పారు YVS చౌదరి.